మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి నిద్రించి తిరిగి ఆయన మాటలు విని మన హృదయాలు వెలిగించుకునే భాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనంలో మంచి మాట దేవుడు రాసినాడు, చూద్దాం. దైవ చిత్తానుసారమైన మనసు, ఏమండి, దైవ చిత్తానుసారమైన మనసు దుఃఖము అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేయనని రాయబడిందని. అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము అంటే శరీరానుసారమైన దుఃఖం అనలేదు, కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేయనని రాయబడింది దేవుని పిల్లారా. నిజంగా మన భారతదేశంలో ఉన్న సహోదరులు, మరి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ముసలివారు కానీ ఐక్యత కలిగిన వారే మన భారతదేశంలో. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ వాళ్ళకు వాళ్ళకు మధ్యన తగాదులు లేక భూమి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నాయన ఒక ప్రాంతమని లేక, ఏమండి, ఒక ప్రాంతమని లేక అందరూ కూడా ఐక్యత కలిగి సహోదరి భావం కలిగి మనం జీవించినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన, మహోన్నతుడానికి కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా భారతదేశమును కృపతో జ్ఞాపకం చేసుకునైనా సహోదరు ప్రేమ కలిగిన తండ్రి, ఒకళ్ళకొకళ్ళు ఐక్యత కలిగినైనా ఒకళ్ళనొకళ్ళు నా తండ్రి బాధ పెట్టుకోకనైనా ఒకళ్ళదొకళ్ళు దోసుకొనక నా తండ్రి నైనా ఐక్యత కలిగిన తండ్రి సహోదర భావం కలిగి మా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా నా తండ్రి ఆనందించి సంతోషించే విధంగా తండ్రి ప్రతి ఒక్కళ్ళకు కూడా తండ్రి వాళ్ళ హృదయాల్లో నా తండ్రి నేను నిన్ను ఆరాధించే విధంగా వాళ్ళ హృదయాలు నిన్ను చేర్చుకొని ఆనందించగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.